శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ వాసుదేవాయ. శ్రీమద్రామాయణము AyodhyaKanda 76వ సర్గ. భరతుడు తన తండ్రియగు దశరథునకు అంత్యక్రియలొనర్చుట. కైకేయి సుతుడగు భరతుడు శోకముతో కుమిలిపోవుచుండగా మాట్లాడుటలో నేర్పరి మృదు మధుర వచనుడు అయిన వశిష్ఠ మహర్షి అతనితో ఇట్లు నుడివెను. ఓ రాజకుమార, మహాయశస్వి, ఇది శోకమునకు సమయము కాదు, శోకింపవలదు, నీకు మేలు కలుగు కాక. ఇక మహారాజునకు ఉత్తమగతులు కలుగుటకే అంత్యక్రియలు జరపవలసి సమయం ఇది. కర్తవ్యమునకు సిద్ధపడుము అని వశిష్ఠ మహర్షి పలికెను. అంతట ధర్మజ్ఞుడైన భరతుడు వశిష్ఠుని వచనములను విని మనస్సును కుదుటపరచుకొనెను. అనంతరము అతడు తండ్రియగు దశరథునకు విద్యుక్తముగా ప్రేత సంస్కారములను ప్రారంభించెను. దశరథుని కళేబరమును తైలత్రోణి నుండి తీసి భూమిపై ఉంచిరి. చాలా కాలము నూనె తొట్టిలో నుండుట వలన శవము యొక్క ముఖము పాలిపోయి ఉండెను. అవయవములు శిథిలము కాకుండుట వలన చూచిటి వారికి రాజు నిద్రించుచున్నట్లుగా కనపడెను. అనంతరము శవమునకు స్నానాది సంస్కారములను ముగించి రత్నములను తాపిన పాడిపై దాన్ని పరుండబెట్టిరి. పిమ్మట భరతకుమారుడు మిగుల దుఃఖితుడై తండ్రిని గూర్చి ఇట్లు విలపింపసాగెను. ఓ తండ్రి, నేను మా తాతగారి ఇంటి నుండి తిరిగి రాకముందే ధర్మజ్ఞుడైన శ్రీరాముని మహాబలశాలైన లక్ష్మణుని వనములకు పంపి నీవు ఇట్లు స్వర్గ ప్రయాణమునకు ఎందులకు నిర్ణయించుకొంటివి? ఓ మహారాజా, ఎంతటి గొప్ప కార్యములనైనను అవలీలగా సాధించినట్టి పురుషసింహుడైన శ్రీరాముని ఎడబాసి దుఃఖితుడైన ఈ సేవకుని ఇచ్చట దిక్కులేని వానిగా చేసి అయ్యో ఎచ్చటికి వెళ్ళుదువు? ఓ మహారాజా, నాయన, నీవేమో స్వర్గస్థుడవైతివి, శ్రీరాముడేమో వనములకు చేరెను. నీవు నిన్నటి వరకు పాలించిన ఈ అయోధ్యాపుర ప్రజల యొక్క యోగక్షేమములను ఇక చూచిన వారెవరు? ఓ మహారాజా, నీవు లేకపోవుటచే ఈ రాజ్యము దిక్కులేనిదై అనాథయై కళావిహీనమై ఉన్నది. నేడు ఈ పురము నాకు చంద్రుడు లేని రాత్రి వలె తోచుచున్నది. దిక్కుతోచని వాడై దీనుడై ఇట్లు విలపించుచున్న ఆ భరతునితో వశిష్ఠ మహాముని మరలా ఇట్లు పలికెను. ఓ మహాబాహు, మహారాజు గారికి ఆచరింపవలసిన ప్రేతకార్యములను నిర్విచారముగా ప్రశాంతముగా నిర్వహింపుము. అంతట భరతుడు అట్లే అని పలికి వశిష్ఠుని వచనములను తలదాల్చి ఋత్విజులను, పురోహితులను, ఆచార్యులను అందరినీ అన్ని విధములుగా ప్రేరేపించెను. ఋత్విజులు, యాజకులు మహారాజు గారి అగ్నిశాల నుండి గార్హపత్య అగ్నులను బయటికి తీసుకుని వచ్చి యథావిధిగా హోమములను నెరిపిరి. పిమ్మట పరిచారకులు మహారాజు శవమును పల్లకిలో శ్మశాన భూమికి తీసుకుని వెళ్ళిరి. ఆ సమయమున వారి కంఠములు గద్గదములాయెను, కన్నుల నుండి అశ్రువులు ధారలు కట్టెను, మనస్సులు వికలమయ్యెను.
అప్పుడు పురజనులు ఆ మార్గమునందు వివిధములగు వస్త్రములను పరచుచో వెండి బంగారు పువ్వులను వెదజల్లుచో ఆ శవయాత్రలో ముందు భాగమున నడిచిరి. ఆ శవమును శ్మశానమునకు చేర్చిన పిమ్మట చితి సిద్ధపరచబడెను. ఆ చితియందు జనులు చందనపు చెక్కలను, అగరు ముక్కలను, గుగ్గులు పుల్లలను, సరళ పద్మక దేవదారు చెక్కలను ఉంచిరి. కొందరు ఇంకనూ పలు విధములగు సుగంధ ద్రవ్యములను చల్లిరి. పిమ్మట ఋత్విజులు రాజశవమును పల్లకీ నుండి బయటికి తీసి దానిని చితిపై ఉంచిరి. అనంతరము ఋత్విజులు వేదమంత్రములను పఠించుచుండగా, ఉద్గాతలు సామగానములు చేయుచుండగా భరతుడు చితికి నిప్పంటించెను. పిమ్మట కౌసల్యాది రాజపత్నులు వృద్ధులైన పరిచారకులతో కూడి తమ తమ అర్హతలను అనుసరించి పల్లకీలలోను రథాదుల పైనను అప్పుడు శ్మశానమునకు చేరిరి. పిదప వారు అశ్వమేధాది యజ్ఞములను ఆచరించిన ఆ మహారాజు యొక్క శవమునకు సవ్యాపసవ్యములుగా ప్రదక్షిణలను నర్చిరి. అట్లే ఋత్విజులను ఆ చితికి ప్రదక్షిణములను గావించిరి. ఆ సమయమున దీనముగా ఏడ్చుచున్న వేల కొలది స్త్రీల ఆర్తనాదములు క్రౌంచపక్షుల అరుపుల వలె వినపడెను. శోక వివశులై వెక్కి వెక్కి ఏడ్చుచున్న ఆ రాజపత్నులు ఎంతయో విలపించుచో తమ తమ వాహనములపై సరయూ నదీ తీరమునకు చేరి కిందికి దిగిరి. అంతటా రాజపత్నులను, మంత్రులను, పురోహితులను భరతునితో కూడి నదీ జలముల తర్పణములను విడిచిరి. పిమ్మట అందరూ కన్నీరు గార్చుచో నగరమున ప్రవేశించిరి. తరువాత 10 దినముల వరకును నిత్యము నేలపై శయనించుచో దుఃఖమును దిగమింగుచో అంత్యక్రియలను నెరిపిరి. వాల్మీకి మహర్షి విరచితమైన ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమందలి 76వ సర్గ సంపూర్ణము. జై శ్రీరామ్. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ వాసుదేవాయ. శ్రీమద్ రామాయణము AyodhyaKanda 77వ సర్గ. భరత శత్రుఘ్నులు తమ తండ్రికి అగ్ని సంస్కారములు చేసిన ప్రదేశమునకు చేరి విలపించుట. 10 దినములు గడిచిన పిమ్మట 11వ దినమున భరతుడు శుచి శుద్ధి పుణ్యావహ వాచన క్రియను ఆచరించెను. 12వ దినమున షోడశము సంపీడీకరణము మొదలగు శ్రాద్ధ కర్మలను అతడు నిర్వహించెను. భరతుడు బ్రాహ్మణులకు రత్నములను, ధనములను, అమూల్యమైన వస్త్రములను, వివిధములగు రత్నాభరణములను వసంగెను. సమృద్ధిగా అన్నదానములను గావించెను. ఆ రాజకుమారుడు మహారాజునకు ఉత్తమగతులు కలుగుటకై విప్రోత్తములకు ఇంకనూ మిక్కిలి తెల్లని ఉన్ని శాలువలను, వేలకొలది గోవులను, దాసదాసీజనులను, వస్తువాహనములను, అందమైన గృహములను దానము చేసెను. పిమ్మట 13వ దినమున ప్రాతకాల సమయమున మహాబాహువైన భరతుడు శోక వివశుడై విలపింపసాగెను. దుఃఖభారముచే ఆయన కంఠము పెగలకుండెను. అస్థి సంచయనార్థము శ్మశానమునకు వెళ్ళి తండ్రి యొక్క చితి ప్రదేశమును సమీపించి దుఃఖముతో మిగుల వాపోయెను.
తండ్రి, నీవు నన్ను మా అన్నయ్యైన శ్రీరాముని చేతిలో పెట్టితివి. అతడిప్పుడు వనవాసి అయి ఉన్నాడు. నన్ను ఇక్కడ ఒంటరి వాణిని చేసి నీవేమో స్వర్గస్థుడివైతివి. ఇప్పుడు నాకు దిక్కెవరు? తండ్రి, కౌసల్యాదేవికి శ్రీరాముడు ప్రాణతుల్యుడు. అతడే ఆమెకు ఆధారము. అతనిని నీవు అడవుల పాలు చేసితివి. ఆమె ఇప్పుడు అండలేనిదయ్యెను. ఆ కౌసల్యామాతను వీడి ఆమెను అనాథగా చేసి నీవు ఎక్కడికి వెళ్ళితివి? భరతుడు తండ్రి శవము దహనమైన ప్రదేశమును గాంచెను. అది అగ్నిజ్వాలల ప్రభావమున ఎర్రగా కనబడుచో బూడిదతో నిండి ఉండెను. కాలిపోయిన ఎముకలు అచ్చట చెల్లాచెదురుగా పడి ఉండెను. తండ్రి కళేబరమును దహనమనర్చిన ఆ స్థలమును చూసి అతడు బిగ్గరగా ఏడ్చుచో దుఃఖమగ్నుడయ్యెను. చితి ప్రదేశమును చూడగానే ఆ భరతుడు దీనముగా ఏడ్చుచో యంత్రబద్ధమైన ఇంద్రుని ధ్వజము పైకి ఎత్తబడుచో జారిపోయి కిందబడినట్లు నేలపై పడిపోయెను. అట్లే మహారాజు భరతుడు గుండె జారిపోయి అతడు నేలపై పడెను. పుణ్యము క్షీణించిన పిమ్మట స్వర్గము నుండి కిందపడిన యయాతిని అతని దౌహిత్రుడైన అష్టకుడు మొదలగు రాజర్షులందరూ సమీపించినట్లు శుచివ్రతుడైన భరతుని వద్దకు అతని అమాత్యులందరూ వచ్చి చేరిరి. శత్రుఘ్నుడును శోకమున మునిగి ఉన్న భరతుని చూసి పదే పదే మహారాజును స్మరించుచో స్పృహ తప్పి నేలపై పడెను. పిమ్మట తన తండ్రి ప్రేమతో తన ఆలనా పాలనలు చూసిన సమయములను అతడు జ్ఞప్తికి తెచ్చుకుని అప్పుడప్పుడు ఆయన విశిష్ట గుణములను స్మరించుచు మిగులు దుఃఖితుడై ఉన్మత్తుని వలె నిశ్చేష్టుడై విలపింపసాగెను. వరదానములతో కూడిన ఈ శోకసాగరము మనలను అందరినీ ముంచివేసినది. దీనికి మూలము మంధర. కైకేయి అను మొసలి దీనిని అల్లకల్లోలపరిచినది. దీనిని అధిగమించుట అసాధ్యము. ఓ తండ్రి, సుకుమారుడును బాలుడును అనుక్షణము నీచే లాలింపబడిన వాడును అగు భరతుడు నీ కొరకై విలపించుచున్నాడు. అట్టి అనుంగుపుత్రుని వీడి నాయనా, నీవు ఎక్కడికి వెళ్ళితివి? భోజన సమయం నందు నీవు మాచే కొసరి కొసరి తినిపించెడి వాడవు, పానీయములను త్రాగించెడి వాడవు, మమ్మలను అడిగి మాకు నచ్చిన వస్త్రాభరణములను మాచే ధరింపజేసేది వాడవు. మాకిప్పుడంత గారాబముతో ఎవరు విచారణ చేయుదురు? మహాత్ముడువు ధర్మజ్ఞుడువు అయిన నీ వంటి మహారాజును కోల్పోయిన ఈ తరుణమున భూమండలము బద్దలు కావలసి ఉన్నది. కానీ అటు జరగకపోవట ఆశ్చర్యకరము. తండ్రి, స్వర్గమునకు చేరిన నాడు, అన్నయ్యకు శ్రీరాముడు వనములను ఆశ్రయించిన నాడు ఇక నేను ఎట్లు జీవింపగలను? కనుక అగ్నిలో ప్రవేశించెదను. తండ్రిని కోల్పోయితిని, అన్నకు దూరమైతిని. ఇక్ష్వాకు మహారాజులు పాలించిన ఈ Ayodhya పాడుబడినది. ఇంకా ఈ Ayodhya లో అడుగు పెట్టను, తపోవనములకు ఏగెదను. అప్పుడు భరత శత్రుఘ్నుల విలాపములను విని వారి అంతులేని బాధను కనులారా చూసి వారి అనుచరులందరూ అందులకు తట్టుకొనలేక మరలా తీరని దుఃఖమునకు లోనైరి.
అంతటా భరత శత్రుఘ్నులు ఇరువురును విషాదగ్రస్తులై మిగులు అలసిపోయిన వారై కొమ్మలు విరిగిన వృషభముల వలె నేలపై పడి పొర్లాడసాగిరి. దైవీ ప్రకృతి గలవాడును సర్వజ్ఞుడును వీరి తండ్రికి పురోహితుడును అయిన వశిష్ఠ మహర్షి భరతుని లేవనెత్తి అతనితో ఇట్లనెను: ఓ ప్రభు భరత, ఇది మీ తండ్రిగారి దహన సంస్కారములు జరిగిన 13వ దినము. ఇప్పుడు అస్థి సంచయనము చేయవలసి ఉన్నది. అందులకు ఆలస్యము చేయుచుంటివేలా? ఓ భరత, ఆకలి దప్పలు, శోకమోహములు, జరామరణములు అను ఈ మూడు ద్వంద్వములను సమస్త ప్రాణులను పొంది తీరవలసినదే. అనివార్యములైన వీటి విషయమున నీవు ఇట్లు శోకింపదగదు. తత్వజ్ఞుడైన సుమంతుడు కూడా శత్రుఘ్ని లేవనెత్తి సకల ప్రాణులకును జనమరణములు అనివార్యములని బోధించెను. ఆ విధముగా అనునయ వాక్యములతో అతని మనస్సును కుదుటపరిచెను. సుప్రసిద్ధులను నరశ్రేష్ఠులను అయిన భరత శత్రుఘ్నులు లేచి ఊరట చెందిన వారై ఎండకు ఎండి వానలకు తడిసిన వేర్వేరు ఇంద్రధ్వజముల వలె శోభిల్లిరి. ఆ ఇరువురు రాజకుమారులను ఏడ్చి ఏడ్చి ఉండుటచే వారి కన్నులు ఎర్రబారి ఉండెను. వారు కన్నీటిని తుడుచుకొనుచో దీనముగా భాషించుచుండిరి. అప్పుడు ఇంకనూ మిగిలి ఉన్న అస్థి సంచయనాది కార్యక్రమాలను నిర్వహించుటకై ఆ రాజకుమారులను అమాత్యులు తొందర పెట్టసాగిరి. వాల్మీకి మహర్షి విరచితమైన ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమందలి AyodhyaKanda నందు 77వ సర్గ సంపూర్ణము. జై శ్రీరామ్.